పత్రికా మిత్రులందరూ మా యొక్క మేము చేసేటువంటి, ఇప్పుడు ఇక్కడ మేము గళం అయితే మీరు కలం. జనాన్ని కదిలించి పోరాట మార్గాలకు కానీ ఎక్కడైనా బాధలు తెప్పేటువంటి వాళ్ళం ఇక్కడ ఉన్నాం. ఈ వార్త తెలియగానే నా వంతుగా ఒక రెండు లైన్లు పాట పాడాలని అనుకున్నాం. మనం ఇక్కడ వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ ఈ యొక్క జరిగేటువంటి టీయూడబ్ల్యూజే ఉద్యమానికి తెలంగాణ ప్రజానాట్య మండలి సంఘీభావం తెలియజేస్తూ, హక్కుల కొట్లై, హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ, హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ, జర్నలిస్టుల బాధలు కనబడతలేవా అక్కడ? హక్కుల గొంతై, అరే రే, హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ, జర్నలిస్టుల బాధలు కనబడతలేవా అక్కడ? పగలనక రేయనక కష్టపడుతున్నాం ఇక్కడ, మా పత్రిక బాధలు వినబడతలేవా అక్కడ? మా పత్రిక మిత్రుల బాధలు కనబడతలేవా అక్కడ? ఎక్కడెక్కడో వార్తలు మోసుకపోతుంటోళ్ళం ఇక్కడ. ఒక్క మంచి వార్తైనా, ఒక్క మంచి వార్తైనా చెప్పుతలేరు అక్కడ. హక్కుల గొంతై కొట్లాడుతున్నాము ఇక్కడ, జర్నలిస్టుల బాధలు కనపడతలేవా అక్కడ? తెలంగాణ పోరులో ముందున్నాము, పల్లె నుంచి ఢిల్లీకి పోయినాము. తెలంగాణ పోరులో ముందున్నాము, పల్లె నుంచి ఢిల్లీకి పోయినాము. జనం బాధలు చెప్పే జర్నలిస్టులము. ఆరోగ్య బీమని అడిగినాము ఇక్కడ, ఆరోగ్య బీమే అడుగుతున్నాము ఇక్కడ. మాకు అక్రిడేషన్ కావాలన్నాము ఇక్కడ. వృత్తి కమిటీలు వేయమన్నాం, చల్, వృత్తి కమిటీలు వేయమన్నాం, చిన్న పత్రికలను కాపాడమన్నాం. హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ, మా హక్కుల గొంతై కొట్లాడుతున్నాం ఇక్కడ. జనం బాధలు చెప్పే జర్నలిస్టుల బాధ కనపడతలేదా అక్కడ? ఈ బాధలను, ఈ గాథలను